Kathaa Vedika శ్రోతలకు శుభాకాంక్షలు. నేను kommanapalli ganapathi rao మాట్లాడుతున్నా. స్నేహ నేను రాసిన blackmamba నవలని ఆడియో నవలగా చదివే ముందు ఆ నవల కొంచెం వైవిధ్యంగా ఉండడంతో అది రాయడానికి గల ప్రేరణ కానీ స్ఫూర్తి కానీ ఏముంది అని అడిగేసరికి చెప్పాలనిపించింది నాకు కూడా. రాసి చాలా సంవత్సరాలైంది. అప్పటికి నేను నవల రచయితగా ఎదుగుతున్న రోజులు, చాలా పోటీగా ఉన్న నవల రచయితల మధ్య నాకంటూ ఒక ఉనికిని, నాకంటూ ఒక అస్తిత్వాన్ని క్రియేట్ చేసుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో వైవిధ్యం ఉన్న కథలు కానీ వైవిధ్యం ఉన్న పాత్రల్ని వాటిని క్రియేట్ చేసి తక్కువ టైంలో ఎక్కువ పేరు సంపాదించుకోవాలన్న తాపత్రయంతో అరణ్యకాండలో మేనేటర్స్, టైగర్స్ గురించి రాశాను. భైరవనాథంలో విశ్వాసపాత్రమైన కుక్కనే ఒక జంతువుని తీసుకుని, ఒక ప్రాణిని తీసుకొని దాన్ని అభిమానించే వ్యక్తుల మధ్య అది ఎంత నిజాయితీగా ఉంటుంది, కానీ ర్యాబీస్ అనే జబ్బు వచ్చినప్పుడు అది ఎంత ప్రమాదకరంగా తయారవుద్ది. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి దాన్ని పెంచుకునేటప్పుడు అనే పాయింట్ మీద ఒక మంచి ప్రేమ కథని రాశాను. ఆ తర్వాత రెగ్యులర్గా మంచి నవల రాయాలని ప్రయత్నంలో ఉండగా ఒకసారి నా శ్రీమతి చెప్పింది, ఎక్కడో పేపర్లో చదివిన ఒక పాము కాటు సంఘటన గురించి చెప్పి, పాముల గురించి ఎందుకు రాయాలంటే పాముల గురించి ఏం రాయాలి అంటే మీరు ఏదైనా ఆలోచించి ప్రయత్నించి రాయొచ్చు. ముఖ్యంగా యాంటీవెనమ్ సీరం లాంటిది దొరక్క, సమయానికి దొరక్క మూఢనమ్మకాలతో ఎవరినో మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటున్న వ్యక్తుల గురించి రాస్తూ, ఎవరైనా ఒక సైంటిస్ట్ లాంటి ఒక ఆయింట్మెంట్ లాంటిది, అంటే అందరికీ అందుబాటులో ఉండే ఒక ఆయింట్మెంట్ లాంటిది ఉంటే బాగుంటుంది కదా అని ఒక చిన్న థాట్ ఇచ్చింది. మెచ్చుకున్నాను. సరే లక్ష్మి, నీ కోరిక ప్రకారం రాస్తానని చెప్పి చాలా రకాలుగా కథ గురించి ఆలోచించి మొత్తానికి అవుట్లైన్ ఒక కథ ఫ్రేమ్ చేసుకున్న తర్వాత snakes లో ఎన్ని రకాలు ఉన్నాయి, తర్వాత ప్రపంచంలో అతి భయంకరమైన విషపూరితమైన blackmamba snake గురించి తెలుసుకోవడం జరిగింది. అయితే అప్పుడు ఈ ఇంటర్నెట్ అవకాశాలు అవేమి లేవు. ప్రతీది కూడా టాక్సికాలజీ ప్రొఫెసర్స్తో లేదు సిటీ సెంట్రల్ లైబ్రరీలో కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్తో ప్రిపేర్ చేయాల్సిన టైం అది. సో నిజానికి చాలా కష్టం అనిపించినా సరే అది రాసి మంచి నవలే రాశాను అనిపించింది. ముఖ్యంగా నా శ్రీమతి లక్ష్మి ఆ నవల చదివేటప్పుడు వారం వారం కూడా బులికిపడేది ఎవరైనా చప్పుడైతే, తర్వాత కాళ్ళు బెడ్ మీద సోఫా మీద పెట్టుకుని కూర్చొని మరీ చదివేది, ఎందుకంటే కింద నుంచి పాములు ఏమైనా వస్తాయేమని. అంతగా నిజానికి భయపెట్టానని అందరూ అన్నారు. సరే, మొత్తానికి ఏదేమైనా కొంచెం డిఫరెంట్ ఆస్పెక్ట్లోనే డిఫరెంట్ కాన్సెప్ట్తోనే నవల రాయడం జరిగింది.
చాలా సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు బాగానే ఆదరించారు. బట్ ఇప్పుడు ఈ జనరేషన్కి కానీ ఒకవేళ అప్పుడు చదివినా ఇప్పుడు మళ్ళీ చదివితే, I mean మళ్ళీ వింటే, శ్రోతలు కదా ఆడియో నవలంటే, ఈ శ్రోతలు వింటే మీరు ఎలా ఫీల్ అయ్యారు, మీ అభిప్రాయాలు తెలుసుకోవాలని నాకు క్యూరియాసిటీగా ఉంటుంది కదా. Okay, bye, good luck.